బాపట్ల జిల్లా చీరాలపట్నంలో బడుగు బలహీన వర్గాల సాధికార జాతర జరిగింది. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో తాము సాధించిన సామాజిక సాధికారతను చీరాలపట్నంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎలుగెత్తి చాటారు. సోమవారం వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో జరిగిన సామాజిక సాధికార బస్సు యాత్రలో నియోజకవర్గం నలుమూలల నుంచి వచ్చిన ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు కదం తొక్కారు. మళ్లీ జగన్ సీఎం అయితేనే తమ జీవితాల్లో వెలుగులు కొనసాగుతాయంటూ నినాదాలు చేశారు. ఆర్అండ్బి అతిథి గృహం నుంచి ప్రారంభమైన యాత్రకు వీధి వీధిన ప్రజలు ఘన స్వాగతం పలికారు. యాత్ర అనంతరం నియోజకవర్గ సమన్వయకర్త కరణం వెంకటేష్ నేతృత్వంలో గడియారం సెంటర్లో జరిగిన బహిరంగ సభకు వేలాదిగా ప్రజలు తరలివచ్చారు. వైఎస్ జగన్ మళ్లీ సీఎం అంటూ స్లోగన్లతో సభా ప్రాంగణం దద్దరిల్లింది.
యువకులందరూ కూడా ఉర్రూగుతా ఉన్నారు. యువకులంతా కేరింతలు కొడతా ఉన్నారు. జగనన్నను మళ్ళీ గెలిపించుకుంటాం, జగనన్నను ముఖ్యమంత్రిని చేసుకుంటాం, మళ్ళీ అధికారంలోకి వైఎస్ఆర్ పార్టీని గెలిపించుకుంటాం అని చెప్పి శపథం చేసి అందరూ కూడా.
ఆ పథకం పేరేంటంటే వెన్నుపోటు పథకం. ఆ వెన్నుపోటు ఎవరిని పొడిచాడంటే చంద్రబాబు నాయుడు గారు ఎన్టీ రామారావు ఫ్యామిలీని పొడిచాడు. అదే విధంగా మళ్ళీ వెన్నుపోటు పొడిచి నిన్న 18వ తారీఖు ఆయనకి నివాళులర్పించే సందర్భంలో జూనియర్ ఎన్టీఆర్ కూడా వెన్నుపోటు పొడిచాడు.
చాలా మంది పెద్దలు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి దగ్గర నుంచి, జ్యోతిరావు పూలే గారి దగ్గర నుంచి, సాహు మహారాజ్ గారి దగ్గర నుంచి, పెరియార్ రామస్వామి నాయక్ గారి దగ్గర నుంచి, బాబు జగజ్జీవనరావు దగ్గర నుంచి, మౌలానా అబుల్ కలాం ఆజాద్ వరకు సామాజిక సమానత్వం కావాలి, సమాజంలో ఉన్న అసమానతలు పోవాలి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు తగు ప్రాధాన్యత రావాలని అనేక ఉద్యమాలు చేశారు. రాజకీయాలలో ఆంధ్రప్రదేశ్ వెళ్ళినటువంటి ముఖ్యమంత్రులు కానీ, భారతదేశంలో ఉన్నటువంటి ఇతర రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులు కానీ ఆ కోణంలో ఆలోచించిన దాఖలాలు చాలా తక్కువ. పర్టికులర్గా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా సామాజిక విప్లవాన్ని తీసుకొచ్చారని చెప్పడానికి గర్విస్తా ఉన్నా. ఎందుకంటే సమాజంలో ఉన్న అసమానతలు పోవటానికి, ఈ సమాజంలో ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల స్థితిగతులు పెరగటానికి, ఈ కులాలు ధైర్యంగా గుండె మీద చేసుకు బ్రతకటానికి అవకాశాలు వెతికి వెతికి చేశాడని చెప్పడానికి గర్విస్తా ఉన్నా.